యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనం. మిక్కుటమైన ఆయాసం నాకు నెమ్మది కలుగుటకు కారణమాయెను, నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమను గోతి నుండి విడిపించితివి. నీ వీపు తట్టు నీ వీపు వెనుక తట్టు నా పాపముల నీవు నీవు పారవేసితివి. దేవునికి వందనాలు చెప్దాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మిక్కుటమైన ఆయాసం ఎప్పుడు కలుగుతుందంటే, మనం ఒక వస్తువు, ఒక నగ అవ్వచ్చు, ఒక కొంత డబ్బే అవ్వచ్చు, ఇంట్లో చోట పెట్టి మర్చిపోయి ఎతుకుతా ఉంటాము. బాధ వస్తుంది, ఏడుపు వస్తుంది, దాని వెంట ఆయాసం కూడా వస్తుంది. వెతి వెతికి వెతికి వేసారిపోయాక అప్పుడు ప్రార్థన, దేవుడు గుర్తుకొస్తాడు, అయ్యో ఎంత వెతికినా దొరకట్లేదు, ఉండు ప్రార్థన చేసుకుందాం అని. ప్రార్థన చేసుకున్నప్పుడు రెండు మూడు చోట్ల ఎతికితే కళ్ళ ముందే ఉంటాయి. అప్పుడు ఏమవుతుంది? మిక్కుటమైన ఆయాసం కలిగింది, తర్వాత నెమ్మది కలుగుతుంది. నెమ్మ మన యొక్క హృదయము నెమ్మది కారణమవుతుంది. నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమును గోతు నుండి విడిపించితివి. అప్పులు తీరలేదు, బిడ్డల వివాహాలు జరగలేదు, అలాగే మనం అనుకో అనారోగ్యం పరిస్థితులు, ఉద్యోగం లేని పరిస్థితులు, ఒకటి కాదు రెండు కాదు, ఇలా ఎన్నో రకాల పరిస్థితులు. ప్రతి కుటుంబంలో ఏదో ఒక పరిస్థితి ఉన్నప్పుడు ఏమవుతుంది? ఒక కుటుంబ భారాన్ని మోసేవారికి చాలా బాధగా ఉంటుంది. ప్రాణం విసుగు వేసారిపోతుంది. వేసారిపోయి ఇంకా ఏది లేదు, ఇక ఈ జీవితం ఈ వ్యర్థమా అనే పరిస్థితిలోకి వెళ్ళిపోయినప్పుడు దేవుడు జాలిగల దేవుడు, దేవుని ప్రేమ చేత ఆయన ప్రేమించే మనసు కలిగిన దేవుడు ఆయన ఏం చేస్తాడంట? మన ప్రాణాన్ని నాశనం అని గోతి నుండి విడిపించే దేవుడుగా ఉన్నాడు. నీ మన వీపు వెనుక తట్టు మన పాపాలన్నీ పారవేసే దేవుడుగా ఉన్నాడు. దేవునికి వందనాలు చెప్దాం. ఈరోజు ఈ సమయంలో నీ పాపాలన్నీ దేవుడు ఏం చేశాడు? వీపు వెనక తట్టు పారవేశాడు. ఎవరు వీపు తట్టు? వాక్యం వింటున్న నీ వీపు వెనుక తట్టు నీ పాపాలన్నీ పారవేశాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, స్నేహితులారా, ఇప్పటి వరకు ఏ అడ్డుగా ఉన్నాయి? నువ్వు మంచిదానివే, మంచివాడివే, నువ్వు చిన్నవాడివే కావచ్చు, పెద్దవాడివే కావచ్చు, చిన్నదానివే కావచ్చు, పెద్దదానివే కావచ్చు. ప్రియమైన వా దేవుని మాట వింటున్న వాళ్ళారా, మనకు తెలిసి తెలియని ఏ అడ్డుగా ఉన్నాయంట, అవి మనం కూడా మర్చిపోవచ్చు, కానీ దేవుడు మర్చిపోలేదు. అవి ఉండడం మూలంగా ఇన్ని రోజులు ఆలస్యం అయింది.
అయితే దేవుడు ఏం చేశాడు? నిన్ను ప్రేమించాడు, నీ మంచి కోరాడు. నువ్వు నాశనం అవ్వడం నాశనం అవడం ఏమాత్రం ఆయనకి ఇష్టం లేదు. నిన్ను విడిపించే విడిపించాడు. ఈ పాపాలన్నీ ఆయన నీ యొక్క వీపు వెనక తట్టు వేశాడు. నీ వీపు వెనక తట్టు నువ్వు చూసుకోగలవా? చూడలేవు. ఎవరు చూడగలరు? ఎవరు చూడగలరు? దేవుడే ఆ పాపాలన్నీ చూసి నీ వీపు వెనక తట్టు వేశాడు. కాబట్టి ఇక నువ్వు నీ పాపాలను మర్చిపో, నీ గతాన్ని మర్చిపో, నువ్వేమాత్రం జ్ఞాపకం చేసుకోకు. దేవుడు నిన్ను పవిత్రపరిచాడు, పరిశుద్ధపరిచాడు. ఆయన యొక్క హస్తాల్లో నువ్వు ఉన్నావు కాబట్టి నీకు ఏ కొదువ లేకుండా ఈ సమయం నుంచి, ఈ రోజు నుంచి దేవుడు నీ జీవితంలో ఎన్నో అద్భుత కార్యాలు చేస్తున్నాడు. నువ్వు నమ్మి విశ్వాసం ఉంచితే సమస్తము సాధ్యమే. నువ్వు అవిశ్వాసంతో ఉంటే నువ్వు ఆలస్యంగా చూడగలుగుతావు. అవిశ్వాసాన్ని తీసివేసి ఈ క్షణం నుంచి విశ్వాసంతో ఆయన వైపు చూడు. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. ఎందుకంటే నీ పాపాలను తొలగించాడు, నిన్ను విడిపించాడు. నీకు నీ మిక్కుటమైన ఆయాసాన్ని, నీ జీవితంలో ఉన్న మిక్కుటమైన ఆయాసాన్ని నెమ్మది కలుగుటకు కారణంగా చేశాడు. నీ యొక్క ఆయాసాన్ని నెమ్మదిగా నెమ్మది కలిగించే పరిస్థితులను కలుగజేశాడు. నువ్వు దేనికి బాధపడుతున్నావు, దేనికి కలత చెందుతున్నావు, దేనికి ఆయాసపడుతున్నావు, దేనికి శ్రమ పడుతున్నావు? ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ రోజు నుంచి నువ్వేమాత్రం అలాగా దిగులు చెందకు, బాధపడకు. నిన్ను ప్రేమించే తండ్రి నీ మంచి కోరి నిన్ను గొప్ప స్థితిలో ఉంచడానికి ఆయన పూనుకున్నాడు. దేవునికి వందనాలు చెల్లిద్దాం, ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, దయామయుడా, సర్వశక్తిమంతుడా, నీకెన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. మా జీవితంలో తండ్రి ఉన్న మికుటమైన ఆయాసాన్ని నెమ్మదిగా నెమ్మది కలి కలుగు చేసావయ్యా. నెమ్మదినిచ్చావు, వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. తండ్రి నాయన, మా ప్రాణాన్ని ప్రభ నాశనమను గోతి నుండి విడిపించావయ్యా. మాకు నీకు మాకు అడ్డుగా ఉన్న పాపాల వలన ప్రభు ఇప్పుడు వరకు జరగని కార్యాలు తండ్రి నాయన జరిగించు నిమిత్తం ప్రభ తండ్రి ఎంతగానో ప్రేమించి మా పాపాలన్నీ మా వెనుక వీపు తట్టు వెనక వేసావయ్యా. తండ్రి నాయన, నీకు ఎన్నో వందనాలు ప్రభ. నూతనంగా మార్చావు ప్రభ, నూతన పరిస్థితులను కలుగు చేస్తున్నావు తండ్రి. నూతనమైన తండ్రి నాయన ఎన్నో తండ్రి గొప్ప కార్యాలు మా జీవితాల్లో చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. నీ ప్రేమను బట్టి వందనాలు ప్రభా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి అయ్యా, పేరు పేరున దీవించండి ప్రభా. నీ ఆశీర్వాదాలు దీవులు తండ్రి, నీ దయ తండ్రి నాయన బిడ్డలపై కుమ్మరించండి. వారు రాకపోకల్లో తోడుగా ఉండండి ప్రభా. తండ్రి నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord.